Praise the lord. మన పరిశుద్ధుడు మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈరోజు దేవుని వాక్యమునకు ప్రతి ఒక్కరికి దేవుని పేరిట వందనాలు. Praise the lord. ఈరోజు మన దేవుని వాక్యంలోనికి వెళ్లే ముందు మీకున్నటువంటి ప్రార్థన అవసరతలను తెలియజేసినట్లయితే మీ గురించి ప్రార్థన చేయటం జరుగుతుంది. దేవుని అద్భుతాలు మీ కుటుంబాలలో, మీ జీవితాల్లో, ప్రత్యేకముగా మీ వ్యక్తిగత జీవితాల్లో దేవుని శక్తి కలిగిన కార్యాలు జరుగుతాయి. ఆమేన్. ప్రార్థన చేయటం వల్ల మాత్రమే దేవుని కార్యాలు అనేవి మన జీవితంలో మనం చూస్తాం. కాబట్టి మీకున్న అవసరతలని తెలియజేసినట్లయితే ప్రార్థన చేయటం జరుగుతుంది. ఇకపోతే ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించుకునే ముందు అబ్రాహాము జీవితంలో గట్టి గట్టి బలమైనవి రెండు సంఘటనలు జరుగుతాయి. రెండు అంటే చాలా ఉన్నాయి, కానీ ఈరోజు మనకి వాక్యం అర్థం కావటానికి రెండు విషయాలు చూద్దాం. అందులో ఒకటి ఏమిటంటే, దేవుడు అబ్రాహామును పిలిచినప్పుడు, అబ్రాహామా నువ్వురా, నువ్వు వచ్చినట్లయితే నేను నిన్ను సంతానం ఉన్నటువంటి, అంటే ఫ్యామిలీ మ్యాన్గా నిన్ను ఆశీర్వదిస్తా. అప్పటికే వాళ్ళకి సంతానం లేదు, పెళ్ళయి ఉన్నది, సంతానం లేదు. నిన్ను తండ్రిగా నేను ఆశీర్వదిస్తా అని చెప్పినానంటే అబ్రాహాము ఏం చేస్తాడంటే, దేవుని మాట పెద్ద మనిషిది కాదు, ముందు పోపియాల్సిన పని లేదు, బిర్యానీ ప్యాకెట్లు ఇంకా పులిహోర ప్యాకెట్లు పెట్టాల్సినటువంటి అవసరం అంతకన్నా లేదు. పెద్ద మనిషికి పెట్టకపోతే ఎక్కడ అడ్డంగా మాట్లాడతారో, ఎక్కడ మనకి ఇబ్బందులు పెడతారో అని పంచాల. ఇవన్నీ దేవుడు పిలిచిండు కదా, ఇవన్నీ ఏం అవసరం లేదు, దేవుడు మనకు అన్నీ పెడతాడు, ఆమేన్, దీవిస్తాడు మనల్ని అని దేవుణ్ణి నమ్మి నడవటం మొదలు పెడతాడు. దేవునితో నడవటం మొదలుపెట్టిన తర్వాత కొన్ని రోజులు గడిచిన తర్వాత అబ్రాహాము డైలమాలో పడిపోతాడు. ఏం డైలమా అంటే, ఆలోచనలో ఎలా పడిపోతాడంటే, అటు చూడబోతేనేమో సంపద బాగుంది, ఆస్తి బాగుంది, పిల్లల్ని అనుభవించడానికి. అప్పుడు ఒకనొక సమయంలో దేవునితో బాధపడతా ఉంటాడు. ఎంత ఇచ్చినా ఏం ఉపయోగం ప్రభువా, నాకున్నటువంటి ఈ పనులలో ఎవడో ఒకడు వాల్చుకుంటాడో ఈ ఆస్తి అంతా అని చెప్పనని బాధపడతా ఉంటాడు. అంతే కదా మరి, ఎవరు లేకపోతే ఆ పని చేసేటోళ్ళకే కదా, ఆ కనిపెట్టుకొని ఉన్నటువంటి వాళ్ళకే కదా ఆ యజమానులు అంతో ఇంతో తీసి మనల్ని బాగా చూశారు కదా అని చెప్పి నన్ను వాళ్ళకి పెట్టేది. అబ్రాహాము కూడా అలాగనే అనుకుంటాడు.
అబ్రాహాము కూడా అలాగని అనుకుంటే దేవుడు అంటాడు, కాదు అబ్రాహాము కాదు, నువ్వు అలాగా ఆలోచించవలసినటువంటి అవసరం లేదు. నేను నీకు మొదటే చెప్పా, నువ్వు ఫ్యామిలీ మ్యాన్వి, ఏది ఇద్దరుగా కాదు నలుగురుగా. ఇప్పుడు మనకు తెలిసి నలుగురు ఉంటే ఫ్యామిలీ, ఇప్పుడు లెక్క అయితే నలుగురు. దేవుడు అబ్రాహాముతో అంటాడు, నువ్వు గొప్పగా ఉండేటువంటి ఆశీర్వదించబడినటువంటి తండ్రివి నువ్వు, కాబట్టి ఎప్పుడు కూడా ఆలోచన రానిగాక అని చెప్పనని అబ్రాహాముతో చెప్పి మళ్ళా ఇంకొకసారి బలపరుస్తాడు. నీకు ఖచ్చితంగా పిల్లలు అనేది కలుగుతారు, ఖచ్చితంగా కలుగుతారు. దేవుడి మాట చెప్పిన తర్వాత కొన్ని రోజులకి ఏం జరుగుతుందంటే, అక్కడ ఉన్నటువంటి పని వాళ్ళల్లో నుంచి ఆ హాగర్ అనేటువంటి ఆమెని పెళ్లి చేసుకోవటం వల్ల ఆమెకి దాసి అనే ఆమె ఉంటుంది కదా అక్కడ పనిచేసేటోళ్ళలో, ఆ దాసి వలన కుమారుడు కలుగుతాడు. ఇంకేముంది, ఇక అంతా అయిపోయింది, ఇక జీవితానికి సార్థకత వచ్చింది, ఇక ఎప్పటి నుంచో ఎదురు చూస్తా ఉన్నది, ఎప్పటి నుంచో ఉన్నటువంటి కోరిక తీరింది అని అబ్రాహాము సంకల గుద్దుకుంటా ఉంటాడు, సంకల గుద్దుకుంటా ఉంటాడు అబ్రాహాము. అబ్రాహాము అంటాడు, లేదు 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 లేదు, ఇది కుదరనే కుదరదు, కానే కాదు, దాసికి పుట్టినోడు దాసి వలన, ఆ పని చేసేటువంటి ఆ పని మనిషి వలన పుట్టినటువంటి వాడు అసలు నేను చెప్పినటువంటి మాటకి వారసుడు కాడు, కాబోడు అని అంటే చల్లగా అయిపోతాడు. అబ్రాహాము ఆలోచనలో పడిపోతాడు. అప్పుడు నేను అడిగితేనేమో నీకు పిల్లలు పుడతారన్ను, సరే దేవుడే కదా చెప్పిందని కొన్ని రోజుల తర్వాత అనుకున్నట్లుగానే దేవుడు అన్నట్లుగానే ఆ దాసికి పిల్లలు పుడితే ఇది నాకే కదా పుట్టింది అనుకొని ఎగురుతూ ఉంటాడు అబ్రాహాము. సంతోషపడతా ఉంటే దేవుడు అంటాడు, కాదు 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 కాదు, నీ సంతానమే కానీ నేను చెప్పిన మాటకి అనుకూలమైనటువంటి విధంగా అయితే ఈ సంతానం ఉండదు. ఉసూరుమంటాడు, ఇంకా ఉసూరుమంటాడు. పద్ధతుల్ని, క్రమాన్ని, సత్యాన్ని పెద్ద మనుషులు మార్చి వాళ్ళు ఏదైతే నిర్ణయిస్తారో, వాళ్ళు ఏదైతే అనుకుంటారో దాన్నే క్రమంగా, దాన్నే అసత్యమైనా సరే సత్యంగా వాళ్ళు నిలబెడతారు.
పెద్ద మనుషులు, మనుషులు, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు. దేవుడు అంటాడు, నేను ఏర్పరిచినటువంటి మార్గం నుంచి నేను తొలగటం అనేది జరగదు, తొలగిపోవటం అనేది జరగదు నేను ఏర్పరిచిన మార్గం నుంచి. దేవుడు మొదటే అబ్రాహాముతోటి చెప్తాడు. మొదట అబ్రాహాముతోటి చెప్పి, శారా వలన నీకు సంతానం అయితే వాళ్ళు నేను చెప్పినటువంటి మాటకి అనుకూలమైనటువంటి సంతానం, కాబట్టి శారా వలన నీకు సంతానం కావాలి. అప్పుడేమంటాడంటే అబ్రాహాముతోటి దేవుడు ఒక మాట చెప్తాడు. 17వ అధ్యాయంలో 17వ వచనంలో రాయబడి ఉంది ఆది కాండంలో. అప్పుడు అబ్రాహాము సాగిలపడి నవ్వి, 100 ఏండ్ల వానికి సంతానము కలుగున, 90 ఏండ్ల శారా కనున అని మనస్సులో అనుకొనెను. ఈ దాసి వలన పుట్టినటువంటి వాణిని చూసుకొని అబ్రాహాము మురిసిపోతా ఉంటాడు. అప్పటికి అబ్రాహాము వయసు 100 సంవత్సరాలు. 100 సంవత్సరాలు. ఆ 100 సంవత్సరాల వయసులో దేవుడు ఈ మాట చెప్తే, శారా వలన మాత్రమే నీకు సంతానం కలుగుతుంది, ఆమె ద్వారా కలిగిన సంతానం మాత్రమే నేను ఏర్పాటు చేసినటువంటి నీతి కలిగిన మార్గానికి వారసులు అని చెప్పానని దేవుడు అంటే నవ్వొస్తుంది అబ్రాహాంకి. అబ్రాహాంకి నవ్వొస్తుంది. ఎందుకంటే పరిస్థితులన్నీ చేయి దాటిపోయి ఎంతో దూరంలో నిలబడి ఉన్నాయి, అందుకునే అంత దూరంలో లేవు, ఎంతో దూరంలో ఉన్నాయి, చేయి దాటిపోయిన పరిస్థితులు. 100 సంవత్సరాలు ఉన్న ఒక మనుషునికి సంతానం కలగాలంటే అది ఏ పాటి ముచ్చట, అది ఎక్కడ ఆలోచన, మనుష్యుని ఊహకు కూడా అందదు కదా. నిజమే కదా, మనుషుని ఊహకు కూడా అందదు. కానీ దేవుడు అంటాడు, లేదు లేదు, నీకు శారా కుమారుడిని కంటది, నువ్వు తండ్రిగా ఉంటావు, ఇదే నా మార్గం, నా నీతి, దీనినే నేను నిలబెడతా, నువ్వు నిలబడు. నవ్వేస్తుంది అబ్రాహాంకి. సాగిలపడి దేవునికి మొక్కుతా ఉన్నప్పుడు నవ్వుకుంటా ఉంటాడు, ఇది ఎట్లా జరుగుతుంది, ఇదంతా జరిగే పనేనా? 30 సంవత్సరాలు, ఇప్పుడు 30 సంవత్సరాలు దాటి 30 సంవత్సరాలు పడితే ఆలోచనలో పడాల. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ ఏంటంటే, ప్రజెంట్ జనరేషను 30 సంవత్సరాలు పడితే ఆలోచనలో పడాల, జాగ్రత్త పడాల సంతానం కోసం. అప్పుడు 100 సంవత్సరాలు, ఇంకా అబ్రాహాంకి 100 సంవత్సరాలు అప్పుడు ఇక జాగ్రత్త పడటం కానీ, లేకపోతే ఆలోచనలో పడటం కానీ, అసలు వాటి జోలికే పోవద్దు, అసలు అలా ఆ ఆలోచన తీసుకురావద్దు.
ఆ టైం అది. ఆ ఆలోచన నువ్వు చేయొద్దు, నువ్వు అసలు దాని జోలికే పోవద్దు, అసలు నీకు ఆలోచన అనేది నువ్వు అందుకోవద్దు, ఆ వయసులో ఉండి అందుకోవద్దు. ఎందుకంటే దూరంగా ఉంది, అందుకోలేనంత దూరంగా ఉంది అది. కాబట్టి అందుకోవద్దు, అందుకోలేవు నువ్వు ఆలోచన చేయొద్దు. ఆ టైంలో దేవుడు చెప్తే నవ్వుతాడు. నవ్వి నవ్వి ఏమంటాడంటే, అసలు ఇది జరుగుతుందా, ఇది జరుగుతుందా, ఇక్కడ రాసి ఉన్నది అని మనస్సులో అనుకొనెను. 17వ వచనంలో రాయబడి ఉన్నది. సంతానము 90 ఏళ్ళ శారా కనున అని మనసులో అనుకున్నాడంట. 100 సంవత్సరాలు ఉన్నటువంటి ఈ మనిషి ఎట్లుంటే 90 సంవత్సరాలు ఉన్నటువంటి ఆ అమ్మకి, ఆ శారా గారికి 90 సంవత్సరాలు ఉన్నాయంట. ఆ తల్లికున్న వయసును బట్టి ఆమెకు అప్పటికే ఆమెకు ఉండాల్సినటువంటి ఆ స్వాభావికమైనటువంటి ధర్మాన్ని విడిచిపెట్టింది. అప్పటికే ఆ ధర్మం అనేది ఆమెకి లేదు. మరి ఇది ఎలాగ సాధ్యం అని చెప్పానని అబ్రాహాము నవ్వుకుంటాడు. మొదట చెప్పినట్లుగా, మనం అనుకున్నట్లుగా మనుషులు ఆ మాటలని సమయానికి పరిస్థితులకి అనుకూలంగా తిప్పి, ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ ఇది కదా, ప్రజెంట్ ట్రెండ్ ఇది కాబట్టి దీన్నే ఫాలో అవుదాం, ఇదే సత్యం. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఇంకొకటి మార్చి అది ట్రెండ్, అది నడుస్తుంది కాబట్టి అదే నడిపిద్దాం. అప్పుడు వాళ్ళు ఏ మాట అయితే ఏ పరిస్థితికి అయితే చెప్పారో ఆ మాట అబద్ధం అయినా సరే అసత్యం అయినా సరే దానిని మనం సత్యం అనుకొని ఇదే కరెక్ట్ అనుకొని నిలబడాలా, అది అబద్ధం అయినా సరే. మనుషులు ఏర్పాటు చేస్తారు. తిరిగి మళ్ళా దేవుడు అంటా ఉన్నాడు, ఏమంటా ఉన్నాడు అంటే 18వ అధ్యాయము ఆదికాండం 18వ అధ్యాయంలో 14వ వచనంలో, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా నున్నదా? నీవాటికి ఈ కాలమున నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చేదను, అప్పుడు శారాకు కుమారుడు కలుగుననెను. అది దేవుడు బలమైనటువంటి ఒక రాయిని తీసి వాళ్ళ మీద వేసేసిండు. ఒక రాయిని తీసి మీద పడేస్తే నీళ్లు మూత పడిపోతాయి. ఆమేన్. ఒక రాయి వాళ్ళ మీద వేస్తే నీళ్లు మూతపడిపోతాయి. దేవుడు అంటా ఉన్నాడు, మీరు అనుకున్నట్టు మనుషుల బలము లేని చేతుల వలన ఏర్పాటు చేయబడినటువంటి దేవుణ్ణి కాదు నేను యెహోవాని.
ఎలాంటి యెహోవా అంటే సైన్యములు ఉన్నాయి కదా, సైన్యములు అంటే తెలుసు కదా, దేవుని దూతలు లెక్కకు మించి ఉన్నారంట. ఎక్కడంటే నిర్గమకాండంలో రాయబడి ఉంటది. ఇశ్రాయేలీయులతో పాటు బయటకు వచ్చినప్పుడు దేవుని సైన్యాలు కూడా బయటకు వచ్చినాయని రాయబడి ఉన్నది. నేను ఆలోచన చేసిన, ఈ సైన్యంలో ఎవరు అని ఆయన అనుకున్నా. ఈ సైన్యంలో ఎవరు? ఆ రాత్రికే యెహోవా సేనలన్నీ ఐగుప్తును విడిచి బయటకు వచ్చిన రాయబడి ఉన్నది. వీళ్ళ మూతి తుడుచుకోవటానికి గుడ్డ కావాలంటే పోయి, అయ్యా మాకు గుడ్డ కావాలి, మూతి తుడుచుకుంటాం, ఇప్పుడే చల్లబోతున్నాం, ఆ గుడ్డ ఇస్తే మూతి తుడుచుకుంటాం మేము అని చెప్పినని ఆ పరిస్థితుల్లో ఉండి అట్లాగే బతుకుతూ ఉన్నారు. ఈ బలహీనమైనటువంటి మనుషులకి, ఈ వ్యర్థమయ్యినటువంటి జీవితాలకు సేనల నుంచి వచ్చినాయి, సేనలు వాళ్ళతో పాటు బయటకు రావటం ఏందని నేను అనుకున్నా. దేవుని మనుషులతో పాటు దేవుని దూతలు ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు, సేనలు తిరుగుతూ ఉంటాయి మనకి కాపుదలగా. ఆ సేనలు దేవుని ప్రజలతో నివాసం చేస్తూ ఉన్నారు. దేవుని సేనలు ఉన్నాయి దేవుని ప్రజలతో. ఆ సైన్యములకు అధిపతి అయిన యెహోవా మాట అబ్రాహాము తోటి చెప్తా ఉన్నది, నీవు మాట పట్టుకొని అనుసరిస్తా ఉన్నది భూమి మీద ఏదైనా సరే జరిగించగలిగినటువంటి దేవుని మాటలు పట్టుకొని భూమి మీద ఏదైనా చేయగలుగుతాడు ఆయన. ఆ దేవుని మాట పట్టుకొని నువ్వు నడుస్తా ఉన్నావు, చూసుకో, వచ్చే ఈ రోజుకి నీకు ఒక కొడుకుంటాడు, తప్పదు ఈ మాట, నీకు ఒక కొడుకుంటాడు. నేనేమన్నా చావలేని దేవుడు అనుకుంటున్నావా? అసాధ్యమైనది ఏది కూడా ఉండదు. అందులో ఏమంటాడంటే దేవుడు ఆయన ఏర్పాటు చేసినటువంటి నీతి కలిగిన తోవలో ఏ నీతిని స్థాపించాలనుకున్నాడో అదే నీతిని బరాబర్ ఖచ్చితంగా స్థాపించి తీరుతాడు. ఈ పోయే మార్గంలో అబ్రహాంకి కొడుకు లేడు. ఆ పనామను తీసుకొని వచ్చుకొని ఉంచుకున్నాడు. భార్య చెప్తే ఆ మాట మీద ఆమెతోటి సంసారం చేస్తే కొడుకు పుట్టాడు. ఆహా, ఓహో, ఏమన్నా దేవుని ఆశీర్వాదమా, ఏమన్నా ఆశీర్వాదమా, దేవుని ఆశీర్వాదం అని పొంగిపోతున్నప్పుడు నువ్వు అట్లా పొంగిపోవద్దు, పొంగిపోవద్దు అట్లా. నేనేం చెప్పా? నీకు భార్య ఉంది, శారా ఉంది, ఆమె ద్వారా కలిగిన సంతానానికి మాత్రమే నీవు పొంగిపోవాలా. ఇది నా నీతి, నా మార్గం. ఆమె ఇది నా నీతి, నా మార్గం. ఈ మార్గాన్ని నేను తప్పించను, అది తప్పదు, ఖచ్చితంగా నేను స్థాపిస్తా. ఇప్పుడు మన ఈరోజు వాక్య ధ్యానం ఏమిటంటే కీర్తన గ్రంథము 145 అధ్యాయము 17వ వచనం. యెహోవా తన మార్గములన్నిటిలో నీతి గలవాడు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. శారా ద్వారా కలిగింది మాత్రమే అబ్రహాముకు అసలైనటువంటి ఆశీర్వాదం. ఈ ఆశీర్వాదాన్ని దేవుడు ఏం చేసిందంటే, మరి ఈ తోవలో అబ్రహాముకి సంతానం రావాలా, అది కూడా శారా ద్వారానే. మరి నీతి కలిగి ఉన్నాడు కదా, ఆమె ద్వారా మాత్రమే ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా ఉండదు. ఆయన నీతిని ఆయన మార్గంలో ఎన్ని పరిస్థితులు ఎదురైనా సరే ఇది కాదు అనుకోని ఉన్నామా, దాన్నే జరిగిస్తాడు, దాన్నే దేవుడు జరిగిస్తాడు. ఆయన తోవలు నీతి కలిగినది, ఆయన నీతిమంతుడు కాబట్టి ఆయన నీతిని ఆయన ఎన్నడూ కూడా తప్పించడు. అపోహలో పడి భ్రమలో పడి దేవుని శక్తి ఇంతనే అని అనుకుంటే పొరపడినట్లే, పొరపడినట్లే. అంతటి అబ్రహామే పొరపడ్డాడు, అంతటి అబ్రహామే పొరపడ్డాడు. ఆయన అసాధ్యమైన దాన్ని ఏం చేస్తాడంటే సాధ్యపరిచి దేవుణ్ణి రుజువు చేసుకుంటాడు. ఆ మహాదేవునికి ఈ రోజున ప్రార్థన చేసుకుందాం. శక్తి కలిగిన కార్యాలు మన జీవితంలో చూడాలి. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, నీ శ్రేష్టమైన మార్గమును అనుసరించి ఉండగా అబ్రాహాము వలె నీ తోవలో తండ్రి బలహీనమైన పరిస్థితులను ఎదుర్కొన్న సందర్భంలో మమ్మల్ని బలపరిచి నీతి కలిగిన నీ మార్గమును మా జీవితాలలో స్థాపించి నీకు సమస్త మహిమను కలగ చేసుకొనమని పరిపూర్ణుడా ఈ ప్రార్థన మనవులను మీ కృప చేత మీ కనికరము చేత స్థాపించమని లేఖనము సెలవిస్తా ఉన్నది. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని, ఏది కూడా లేదని ఆ లేఖనాల్లోనే రాయబడి ఉన్నది. మీ శాశ్వతమైనటువంటి శక్తి చేత తండ్రి మా జీవితాలలో అసాధ్యమైన కార్యములను సాధ్యపరిచి మీకు ఘనతను తెచ్చుకొనమని యేసు నామమున వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుని కృప మన జీవితాలకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.